మరో 5 రోజులు బుధ శనిల శక్తివంతమైన నవపంచమి యోగం. ఈ రాసులు బోలెడు లాభాలు, డబ్బులు, ఆస్తులు, అదృష్టంతో పాటు ఎన్నో. బుధుడు శని నవపంచమి యోగాన్ని ఏర్పరచున్నాయి. దీనితో ప్రత్యేకమైన లాభాలు కలుగుతాయి. ఈ శక్తివంతమైన రాజయోగం వారిపై ప్రభావం చూపిస్తుంది. కానీ ముఖ్యంగా ఈ 3 రాసులు వారు ఎక్కువ లాభాలు పొందుతారు. పూర్వీకుల నుంచి ఆస్తిని పొందుతారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి రాసులను మారుస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడుతుంది ఉంటాయి. బుధుడు శని నవపంచమ యోగ ఏర్పరుచున్నాయి. దీనితో ప్రత్యేకమైన లాభాలు కలుగుతాయి. మరి ఈ నవపంచమి రాజయోగం ఏ రాసుల వారికి కలిసి వస్తుందో తెలుసుకుందామా? బుధుడు శని రెండు ఒకదానికొకటి 120 డిగ్రీల కోణంలో ఉన్నప్పుడు ఈ నవపంచమి యోగం ఏర్పడుతుంది. దృక్ పంచాంగం ప్రకారము బుధుడు శని నవపంచమ రాజయోగాన్ని ఏర్పరచబోతున్నాయి. అక్టోబర్ 26 ఆదివారం ఉదయం 2:44 రాజయోగం ఏర్పడుతుంది. ఈ రాసులు బోలెడు లాభాలు ఈ శక్తివంతమైన రాజయోగం వారిపై ప్రభావం చూపిస్తుంది. కానీ ముఖ్యంగా ఈ 3 రాసుల వారు ఎక్కువ లాభాలను పొందుతారు. పూర్వీకుల నుంచి ఆస్తిని పొందుతారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. కొత్త ప్రాజెక్టులపై పనిచేస్తారు. వివిధ మార్గాల ద్వారా డబ్బులు సంపాదిస్తారు. ఈ రెండు గ్రహాలు కలయిక ఏ రాసులు వారికి అదృష్టం తీసుకొస్తుంది, ఎవరు ఎలాంటి లాభాలను పొందుతారో చూద్దాం. బుధ శని నవపంచమి యోగం ఈ రాసుల వారికి విపరీతమైన అదృష్టం. మిథున రాశి. మిథున రాశి వారికి రాజయోగం అనేక విధాలు కలిసి వస్తుంది. అదృష్టం పెరుగుతుంది. ఆదాయం కూడా ఎక్కువ వస్తుంది. అలాగే ఎదుగుదలని చూస్తారు. ఈ సమయంలో మీపై మీకు నమ్మకం కలుగుతుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. భార్యాభర్తల మధ్య సఖ్యత ఉంటుంది. పూర్వీకుల నుంచి ఆస్తిని పొందుతారు. కార్లు, భూములు కొనుగోలు చేస్తారు. మకర రాశి. మకర రాశి వారికి ఈ యోగం బాగా కలిసి వస్తుంది. ప్రత్యేకమైన రాజయోగం మీకు శుభ ఫలితాలు అందిస్తూ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. నాయకత్వం లక్షణాలు కూడా పెరుగుతాయి.
కొంత ప్రాజెక్టులపై పనిచేస్తారు. ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. వ్యాపారాలకు ఈ యోగం కలిసి వస్తుంది. పాత ఇన్వెస్ట్మెంట్ నుంచి ఎక్కువ లాభాలు వస్తాయి. కుటుంబ సభ్యులు సంతోషంగా ఉంటారు. విద్యార్థులు విజయాన్ని చూస్తారు. కుంభరాశి. కుంభరాశి వారికి ఈ రాజయోగం బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు సంతోషంగా ఉంటారు. ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. వ్యాపారాలకు బాగా కలిసి వస్తుంది. సంతోషంగా ఉంటారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది. వివిధ మార్గాల ద్వారా డబ్బులు సంపాదిస్తారు.